హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ ఈ వీడియోలో మీ అందరికీ సింపుల్గా పచ్చిమిరంతో beerakaya curry పాలు పోసి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నా స్టైల్లో అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. బీరకాయలో ఫైబర్ కంటెంట్ అనేది అధికంగా ఉండడం వల్ల ఇది మన జీర్ణ వ్యవస్థను అయితే మెరుగుపరుస్తుంది. ఇంకా ఇది మన రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. బరువు తగ్గడానికి కూడా ఈ బీరకాయ అనేది బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇది మన రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. తక్కువ క్యాలరీలు, అధిక పోషకాలు ఉండే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది చూద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోలో మీ అందరికీ పచ్చిమిరంతో beerakaya curry పాలు పోసి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నా స్టైల్లో అయితే మీ అందరికీ చూపిస్తున్నానండి. సింపుల్గా అయిపోయే రెసిపీ. చపాతీలోకైనా కానీ, పూరీలోకైనా కానీ, అన్నంలోకైనా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఒక చిన్న కడాయి అయితే పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర వేసుకోండి. కొద్దిగా ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు రెండు కట్ చేసుకొని పెట్టుకున్నాను, అవి వేసుకున్నాను. ఉల్లిపాయలో పచ్చిదనం పోయేంత వరకు వేగనివ్వండి. ఉల్లిపాయని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మగ్గనియండి. ఇలా ఇంత వేగేంత వరకు ఉంచుకోండి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. పసుపుని కొద్దిగా యాడ్ చేయండి. పసుపు వేసాక మళ్ళీ ఒక్కసారి అంత కలిసేలా కలుపుకోండి. తర్వాత వేసుకొని పెట్టుకొని ఉంచుకున్నాం కదండి. ఇక్కడ నేను మూడు బీరకాయలు అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్నాను. వాటిని ఇందులో వేసేసుకోండి. బీరకాయలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి, అంత కలిసేటట్టు. త్వరగానే మగ్గిపోతాయి. బీరకాయలలో బీరకాయలో వాటర్ క్వాంటిటీ అనేది ఉంటుంది కదా, సో ఇవి త్వరగానే మగ్గిపోతుంది.
తర్వాత మూత పెట్టుకోండి. సిమ్మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. మూత పెట్టుకొని సిమ్మంట మీద మగ్గనిస్తున్నాం కదండి, అది మగ్గేలోపు ఇక్కడ పచ్చిమిర్చి మిరం అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడ ఒక ఫైవ్ పచ్చిమిరపకాయలు అనేవి నేను తీసుకున్నాను. మీ స్పైసీనెస్ తగ్గట్టు తీసుకోండి. వాటిని కొద్దిగా ఇలా చిన్నగా తుంచుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్రను వేసుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. నేను ఇక్కడ గల్లుప్పును వేస్తున్నాను. అయ్యేటట్టు మిక్సీలో వేసుకోండి. పచ్చిమిరం అనేది తయారై ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా పచ్చిమిరం అనేది కొద్దిగా ఇలా బరకగా ఉండేటట్టు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ మూత తీసి ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గి ఇలా ఒకసారి కలబెట్టుకుందామండి. కొద్దిగా వాటర్ అనేది వచ్చేస్తాయి. సో ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్మంట మీద ఉండనిద్దామండి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నానండి. సో ఇలా కొద్దిగా ముక్క ఉడికినట్టు మనకి అనిపించినప్పుడు పాలు పోసుకోండి. ఒకసారి ఇలా కలిపెట్టుకొని కొద్దిగా పాలను యాడ్ చేస్తున్నానండి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి. మూత పెట్టుకొని మళ్ళీ సిమ్మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చుకోండి. అప్పుడు కొద్దిగా ముక్క అనేది దగ్గరకు వస్తుంది, ఉడికిపోతుంది. ఒకసారి మళ్ళీ పాలు పోసాక చూద్దామండి. సో ఇలా కాస్త ఉడుకుతుంది బీరకాయ అనేది కాయ. ఒకసారి కలిపెట్టుకొని ఒకసారి కలిపెట్టుకోండి. ఇలా కాస్త దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు పచ్చిమిరాన్ని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్నాం కదా మిక్సీ జార్లో, ఇది మీ స్పైస్నెస్ స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోండి.
మిరం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకోండి. తర్వాత ఇలా ఉడికిన తర్వాత లాస్ట్కి ఇందులో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా పచ్చిమిరంతో. సో ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో కర్రీ రెడీ అయిన తర్వాత దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి ఇలా సర్వ్ చేసేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చిమిరంతో beerakaya curry పాలు పోసి చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా పూరీలోకైనా కానీ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching my videos.